హలో అండి, welcome to my channel. ఈరోజు నేను మన వరంగల్లో హరిత కాకతీయ అంటే నక్కలగుట్ట దగ్గర మంత్ర ఫ్యాషన్ స్టాల్ అని పడింది అన్నట్టు. సో అక్కడికి వెళ్ళాను. సో బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ కానీ, dresses, ear rings, so saris చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇక్కడ చూడండి, బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. సో ఇవి 200కి జత ఫ్రెండ్స్, అంటే 2 వస్తాయి అన్నట్టు 200కి. చాలా బాగున్నాయి కదా. సో ఇక్కడ శారీస్ చూడండి, శారీస్ కూడా చాలా తక్కువ రేట్లో చాలా బాగున్నాయి అన్నట్టు. ఇది వచ్చేసి 950 ఫ్రెండ్స్, పిస్తా కలరు, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. సో ఇది కూడా same rate friends. So bag మనకేంటంటే బార్డర్ ఇట్లా స్కై బ్లూ వచ్చేసి ఎల్లో, సో కాంబినేషన్ కూడా చాలా రేర్, చాలా బాగుంటుంది అన్నట్టు. సో ఇలా చాలా ఉన్నాయి అన్నట్టు అక్కడ కలెక్షన్ చాలా బాగుంది. అండ్ తర్వాతకి మనకి జడ జరుకు పెట్టుకునే ఫ్రెండ్స్ ఇవన్నీ. సో లక్ష్మీదేవతది ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ అన్నట్టు. ఇది 450 ఫ్రెండ్స్. సో ఇవి హారాలు, నెక్లెసెస్, ఇవి టాప్స్ 200కి ఒకటి, 400, 900. సో క్వాలిటీని బట్టి ఉన్నాయి అన్నట్టు. చాలా అంటే చాలా. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్. సో ఇక్కడ నేను ఒకటి చూపిస్తాను, అదేంటో కామెంట్ చేయండి. సో నేను చెప్తా మీకు, బట్ మీరు చూడగానే అది ఏంటి అనేది గెస్ చేసి సో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఎన్ని నెక్లెసెస్ ఉన్నాయో, షార్ట్ నెక్లెసెస్. సో ఇదే ఫ్రెండ్స్, అది ఏంటి అనేది చెప్పండి, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. సో నేను అప్పుడు కనుక్కున్నా అన్నట్టు ఏంటి అని చెప్పి వాళ్ళు నాకు చెప్పారు. సో ఇవన్నీ మనకి జడకి పెట్టుకునేవి, ఇయర్ రింగ్స్ ఇవి ఎక్కువ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది కదా నెక్లెస్ టైప్లో. సో ఇవన్నీ మనకి పూసల దండలు అన్నట్టు. సో అవి పూసలుగా నార్మల్గా తీసేసుకొని మనం చేసుకోవచ్చు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఇన్ కేస్ వరంగల్లో హన్మకొండలో ఉన్నట్టయితే మాత్రం ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. సో ఇవి బ్యాంగిల్స్ చాలా అంటే కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఒకటి డైలీ వేర్కి యూజ్ చేయడానికి కానీ, 1 గ్రామ్ గోల్డ్ కదా, సో డైలీ వేర్కి యూజ్ చేయడానికి ఎలా, సో ఐటెం బట్టి మనకి అమౌంట్ ఉన్నది అన్నట్టు. సో నెక్లెసెస్ అయితే లక్ష్మీదేవతవి, సో చాలా వరకు నాకు లక్ష్మీదేవతవి అండ్ రాముడు వారి, రాములు అంటే రాముడు, సీత ఇలా ఉన్నాయి అన్నట్టు, వెంకటేశ్వర స్వామి. సో ఇది డ్రెస్, స్కై బ్లూ డ్రెస్, ఇది నేను తీసుకుందాం అనుకున్నా. సో చాలా బాగుంది, బట్ స్మాల్ సైజ్ లేదన్నారు.